దేశవ్యాప్తంగా ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేసిన ప్రధాని మోదీ అనంతరం జాతినుద్దేశించి ప్రసంగించారు. ఇది నూట నలభై కోట్ల మంది సంకల్ప పండగని తెలిపారు. సమైక్య భావనతో దేశం ఉప్పొంగే సమయమని అన్నారు. ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగరేసే సమయమని వ్యాఖ్యానించారు. ఎందరో మహానుభావులు మనకు మార్గనిర్దేశం చేశారని తెలిపారు. ఒకే దేశం ఒకే రాజ్యాంగం కలను సాకారం చేశామని చెప్పుకొచ్చారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ గోడని కూల్చివేసి ఒకే దేశం ఒకే రాజ్యాంగం అనే మంత్రాన్ని మనం సజీవంగా తీసుకువచ్చాం. ఇప్పుడు వేడుకల్లో సుదూర గ్రామాల నుంచి పంచాయతీ సభ్యులు, డ్రోన్ దీదీ ప్రతినిధులు, లఖ్పత్ దీదీ ప్రతినిధులు, క్రీడా ప్రపంచం నుంచి వచ్చిన వ్యక్తులు, దేశానికి జీవితానికి ఏదో ఒకటి ఇచ్చిన గొప్ప వ్యక్తులు ఉన్నారని అన్నారు. ఒక విధంగా నా కళ్ల ముందు ఇక్కడ ఒక చిన్న భారతావనిని చూస్తున్నానని ప్రధాని మోదీ వెల్లడించారు. హంసా మొహత్, దాక్షాయణి వేలాయుధన్ వంటి నాయకులు భారత రాజ్యాంగాన్ని బలోపేతం చేయడంలో గణనీయమైన కృషి చేశారని మోదీ అన్నారు. బిఆర్ అంబేద్కర్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వంటి ప్రముఖులను మోదీ స్మరించుకున్నారు. రాజ్యాంగం కోసం ప్రాణత్యాగం చేసిన తొలి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అని చెప్పారు. పంద్రాగస్టు సందర్భంగా ఎర్రకోటపై వరుసగా పన్నెండవసారి జాతీయ జెండాను ఎగరవేసిన అనంతరం ప్రధాని మోదీ జాతినుద్దేశించి చేసిన ప్రసంగంలో సింధు జలాల ఒప్పందం గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎర్రకోట వేదికగా దాయాది దేశం పాకిస్తాన్కు ప్రధాని నరేంద్ర మోదీ గట్టి షాక్ ఇచ్చారు. సింధు జలాల ఒప్పందంపై మరో మాట లేదని తేల్చి చెప్పారు. నీరు రక్తం కలిసి ప్రవహించవని మళ్లీ చెబుతున్నా అన్నారు. సింధు జలాలు భారత భూభాగానికి మళ్లించాలన్న ఆలోచనలో మార్పు లేదని స్పష్టం చేశారు. నీటి కొరత ఉన్న ప్రాంతాలకు సింధు జలాలను తరలిస్తామని స్పష్టం చేశారు. సింధు జలాలపై సంపూర్ణ అధికారం భారత్దేనని, దేశ రైతులదని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. సింధు జలాల ఒప్పందం పునరుద్ధరణ ఎప్పటికీ జరగదని వెల్లడించారు. దేశ ప్రయోజనాల దృష్ట్యా సింధు జలాల ఒప్పందం అంగీకారం కాదని స్పష్టం చేశారు. ఇక ఎప్పటికీ సింధు జలాలపై చర్చల ప్రసక్తే లేదన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ధైర్య సాహసాలు ప్రదర్శించిన వీర జవాన్లకు సెల్యూట్ చేశారు. వీర జవాన్లకు సెల్యూట్ చేసే గొప్ప అవకాశం తనకు దక్కిందన్నారు. మన సైనికులు శత్రువులను ఊహకందనంత దారుణంగా దెబ్బతీశారు. పహల్గాంలో మతం పేరుతో దాడి చేసిన ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పాం. పహల్గాం ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్తో సమాధానం ఇచ్చాం. ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళాలు సంపూర్ణ స్వేచ్ఛనిచ్చాం. లక్ష్యం సమయం ఎంచుకునే స్వేచ్ఛ త్రివిధ దళాలకు మనమే ఇచ్చామని వెల్లడించారు. ఉగ్రవాదం, ఉగ్రవాదాన్ని సమర్థించే వారిని వేర్వేరుగా చూడబోమని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. ఉగ్రవాదం మానవాళి మనుగడకే ముప్పు అని, ఎలాంటి ఉగ్రవాదాన్ని సహించేది లేదని స్పష్టం చేశారు. న్యూక్లియర్ బెదిరింపులకు భారత్ భయపడదనే విషయాన్ని పునరుద్ఘాటించారు. శత్రుమూకలను ఎప్పుడు ఎలా మట్టుబెట్టాలో భారత సైన్యానికి బాగా తెలుసని అన్నారు. లక్ష్యాన్ని చేరే సమయాన్ని కూడా సైన్యమే నిర్దేశించుకుంటుందని చెప్పుకొచ్చారు.